సో మెడ భాగము అండ్ నడుము భాగంలోనే మనం కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో మనం చూసుకుంటే ఇవి ఎందుకు పాడవుతాయి, అసలు వెన్నుకు సంబంధించిన ఎలాంటి సమస్యలు వస్తాయి, ఎలా పాడవుతాయి మనం మాట్లాడుకుంటే, సో ఇక్కడ ఏం లేదు మా మ్యాక్సిమం మనకు వచ్చే సమస్యలన్నీ కూడా 80% రోగాలు మనకు జీర్ణకోశం నుంచే వస్తాయి, అంటే గట్ హెల్త్ నుంచే వస్తాయి. సో ఇప్పుడు మనకి వెన్ను సమస్యలు స్పెషల్లీ ఏవైతే ఉన్నాయో మనకేమి వైరస్ బ్యాక్టీరియా వల్ల వచ్చే సమస్యలు కావు సర్వసాధారణంగా. సో 99.9% మనకు అన్నీ కూడా జీవనశైలి వ్యాధులే వెన్నుకు సమస్యలు. సో చూసుకుంటే మనకి గట్ హెల్త్ నుంచి వస్తుందని ఒకటి చెప్పాను. సో ఈ గట్ హెల్త్ ఎందుకు పాడవుతుంది? మనం టైంకి తినట్లేదు, లేదా రాంగ్ ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, లేదా స్ట్రెస్ లెవెల్స్ విపరీతంగా ఎక్కువగా ఉన్నాయి. సో లేదు మనము జీవన శైలిలో చాలా మార్పులు ఉన్నాయి. సో ఏమవుతుంది వీటి వల్ల? మన గట్లో చెడు బ్యాక్టీరియా పెరిగిపోతుంది, మంచి బ్యాక్టీరియా మధ్యలో అసమతుల్యత పెరిగిపోతుంది. అండ్ 70% రోగనిరోధక శక్తిని మెయింటైన్ చేయాల్సినది కూడా గట్ హెల్తే. సో రోగనిరోధక శక్తి వ్యవస్థ ఐదర్ వీక్ అయిపోతుంది, లేదా ఎలర్జిక్గా మారుతుంది, తిరగబాటు చేస్తూ ఉంటుంది, లేదా రోజు రోజుకి హెవీ మెటల్స్, టాక్సిన్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా పేరుకుపోవడం వల్ల గట్లో నుంచి మనకు చాలా రకాల విషవాయువులు తయారవడం స్టార్ట్ అవుతాయి. సో ఈ విషవాయువులు మనకు ముఖ్యంగా మన హార్ట్, మన బ్రెయిన్, మన వెన్నుపూస ఇవంతా కూడా ఒక రకమైన టాక్సిక్ హీట్ ద్వారా డీహైడ్రేషన్ అవుతూ ఉంటుంది. సో ఏమవుతుంది డీహైడ్రేషన్ అంటే దాంట్లో ఉన్న పచ్చిదనం అంతా కోల్పోతూ ఉంది. సో పచ్చి కొమ్మలు కాస్త ఎండు కొమ్మలుగా మారుతూ ఉంటుంది. సో డిస్క్ ఏమవుతుంది, పచ్చిదనం తగ్గిపోతున్న కొద్దీ దాంట్లో ఉన్న ఫ్లెక్సిబిలిటీ తగ్గిపోతుంది. సో ఈజీగా టేర్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఎముకల్లో ఉన్న పచ్చిదనం కోల్పోతున్న కొద్దీ ఏమవుతుంది, లోపట అంతా కూడా ఆస్టియోపోరోటిక్గా అవుతుంది, అంటే లోపట అంతా గుల్లగుల్లగా మారిపోతూ ఉంటుంది. సో మనం కామన్ మ్యాన్ లాంగ్వేజ్లో పచ్చి కొమ్మలు కాస్త ఎండు కొమ్మలుగా మారిపోతూ ఉంటాయి. సో అలా టేర్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు అలాంటి ఎండు కొమ్మని మనము ఇప్పుడు ఎక్కువగా బరువులు ఎత్తినా, లేకపోతే ఎక్కువగా కంప్యూటర్ జాబ్ చేసినా, లేకపోతే డ్రైవింగ్లు చేసినా ఏమవుతుంది, కాన్స్టెంట్గా ప్రెషర్ పడుతూ ఉంది. ఆ ప్రెషర్ బిల్డప్ అవ్వడం వల్ల ఏమవుతుంది, చిరిగిపోతూ ఉంటాయి, ఎముకల్లో డ్యామేజ్ అవ్వడము, డిస్క్లు డ్యామేజ్ అవ్వడం. కన్సిస్టెంట్గా ఆ ప్రెషర్కి ఏమవుతుంది, డిస్క్ బల్జ్ అవ్వడం, వెన్నుపూసల నుంచి అవి బయటికి కదలడం. సో మనం బ్రెయిన్ నుంచి టోటల్ నరాల వ్యవస్థ అంతా కూడా వయా వెన్నుపూసనే మనకు మొత్తం అన్ని కనెక్షన్స్ ఉన్నాయి.